హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా నిన్న షష్ఠి కదండి. షష్ఠికి పల్లెటూళ్ళలో అయితే భలే బాగుంటుందండి. తీర్థాలు, అంగళ్ళు, షాపులు, హడావుడి అంతా. మా Bhimavaramలో అయితే 3 రోజులు తీర్థం జరుపుతారు. షష్ఠికి ఊరేగింపు, కళ్యాణము, రథోత్సవము అన్నీ ఉండేవి. కొన్ని ప్రాంతాల్లో అసలు షష్ఠి అంటేనే తెలీదు అంటున్నారు. ఇంకా నేనైతే కనుక ఇక్కడ గుడి దూరంగా ఉందని మా ఇంట్లో ఉన్న శివలింగానికి కొంచెం పసుపుని ఇలా కలిపి ఇలా పాము సర్పంగా ఆ శివలింగానికి వెనక సైడ్ పెట్టుకుని ఇలాగ అభిషేకం చేసుకున్నాను. పాలు, పండ్లు, అరటిపండు అన్నీ వేసి పంచదార వేసి అభిషేకం చేసుకున్నాను. మా మనవరాలు స్కూల్కి వెళ్ళిపోయింది. మా మనవడు నేనే దండం పెట్టుకున్నాము ఇలా పూజ చేసుకుని. ఇంకా ఇంట్లో మేము ముగ్గురమే ఉన్నాము. ఇంకా అభిషేకం అయితే అలా అయింది. తర్వాత పుష్పాలతో అలంకరించుకుని గోధుమ నూక ప్రసాదము, పళ్ళు నైవేద్యంగా సమర్పించాము. 6 దీపాలు పెట్టాలి అన్నారు సుబ్రహ్మణ్య స్వామికి. ఈరోజు 6 ఒత్తులతో 6 ఒత్తులు వేసి దీపం పెట్టుకున్నాను. ఈ మా మనవడైతే కనుక వాడు ఫ్రెష్ అయ్యి వాడు కూడా పాలు పోస్తా అన్నాడు. వాడు పాలు పోసుకుని దండం పెట్టుకున్నాడు. వాడు వేసుకున్న డ్రెస్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాము. కలర్ బాగా నచ్చిందని, బాగానే ఉంది క్లాత్, రేట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు. బాగుంది డ్రెస్ అయితే. ఇంకా ఈరోజు సండే స్పెషల్ అన్నాం కదా, సండే స్పెషల్ బొమ్మిడాయిలు తెచ్చారండి. బొమ్మిడాయిలు బాగా కడిగి ఉప్పు వేసి బాగా గరుకు ఉప్పుతోటి తోమి పక్కన పెట్టుకున్నాము. ఉల్లిపాయని మిక్సీ పెట్టుకుని ఒక బాండీలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయని బాగా వేగించి కొంచెం మసాలా, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, 4 లవంగ మొగ్గలు, కొంచెం గసగసాలు మిక్సీ పెట్టి అది కూడా బాగా వేగి చేపలు వేసి బాగా మగ్గించాక కొంచెం నీరు పోసి 4-5 పచ్చిమిరకాయలు వేసి ఇలా ముందు నీళ్ళతో కొంచెం ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఉడుకుతున్నప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పిసికి రసం తీసి ఇలా చింతపండు పులుసు పోయాలి. పులుసు పోసిన తర్వాత మనకు తగినంత పులుసు కంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే ఉడికిపోయిన తర్వాత మనకు సరిపడా వస్తుంది. దాంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ సరిపోయిన చూసుకుని సన్నగా కొత్తిమీరను తరిగి వేసుకోవాలి. బొమ్మిడాయిల పులుసు అయితే లాస్ట్కి ఇలా వచ్చిందండి. భలే బాగుంది కలర్ఫుల్గాను. అందులోనే 4 బొమ్మిడాయిల్ని పక్కకు పెట్టి ఒక మామిడికాయని తురుముంటే మామిడికాయ తురుముతో వండుదాము ఇగురు అనేసి మా ఉల్లిపాయని పచ్చిమిరపకాయలని కచ్చాపిచ్చిగా మిక్సీ పెట్టుకుని అది వేగిన తర్వాత బొమ్మిడాయలు వేసి ఉప్పు వేసి మగ్గించి ఆ తురిమిన మామిడికాయ కూడా వేసి కాస్త జారు కడిగిన నీళ్లు పోసి ఉడకనివ్వాలి. ఉడికితే దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా వస్తుంది. ఇది పుల్లగా మామిడికాయ పేస్ట్ టేస్ట్ తోటి భలే బాగుంటుంది, పుల్ల పుల్లగా ఈ బొమ్మిడాయలు. కానీ చింతకాయ అయితే బాగుంటుంది. బాయ్ అండి.